Jaganmohan Reddy నా నియోజకవర్గానికి ఎంతో అన్యాయం చేశాడంటూ పార్టీ వీడిన ఆళ్ల రామకృష్ణారెడ్డి మళ్ళీ విజయసాయిరెడ్డితో రాయబారం నడిపి ఎందుకని జగన్మోహన్ రెడ్డి వెనక్కి పిలిపించుకున్నాడు అంటారు? అభ్యర్థులు లేకంటారా, లేదంటే కనుక గుట్టు బయటపడిద్ది అంటారా?
గుట్టు బయటపడింది. రాజధానికి నేనేం చేయలేదు, రాజధాని ప్రజలను మోసం చేశాను, మంగళగిరి ప్రజలను మోసం చేశాను, మోసం చేసి గెలిచాను, మంచి రాజధాని కడతానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అనటంతో నేను అన్నీ కలిపి చేసుకున్నాను. నా సొంత డబ్బులతోటి మంగళగిరి మెయిన్ రోడ్డు వేయించాను, ఇది వేయించాను. నా బిల్లులు రావట్లేదు, నా బిల్లులు ఒక 50 కోట్ల దాకా ఉన్నాయి, నా బిల్లులు రావట్లేదు. రాజధానిలో రోడ్లు తవ్వేసుకున్నాడేమో తవ్వేసుకున్నాడు, నాకు రావాల్సింది నాకు రావట్లేదని చెప్పి అలిగాడు. అలిగి పక్కకు పోయాడు. ఆ తర్వాత షర్మిల దగ్గరకు పోయాడు. షర్మిల ఏముంది, అబ్బాయి అక్కడ పప్పులు ఉడకలా, టీడీపీలో రావడానికి కుదరలా, మళ్ళీ యాజ్ it ఈజ్గా నాకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి అని ఒక చిన్న బిస్కెట్ వేశారు. బిస్కెట్ తిన్నాడు, ఆ కుక్కలాగా వెళ్ళిపోయాడు. ఆ కుక్కలతోటి ఏంది మాట్లాడేది మనం? కుక్కది this dog, కుక్క కన్నా విశ్వాసం ఉండదు. పందిలో పొల్లాడు, బురదలో పొల్లాడే పందాడు.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక వెళ్ళేటప్పుడు తీవ్రమైన విమర్శలు చేసి మళ్ళీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డి చిన్న చిన్న మనస్పర్ధలు కామనే, ఇప్పుడు నేను పార్టీ విజయం కోసం పనిచేస్తాను, ఇక్కడ ఎవరిని నిలబెట్టినా అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
సిగ్గులేని నా కొడుకులు ఏమైనా మాట్లాడతారు. నేను చివరిగా ఒకటినాడు, సిగ్గులేని నా కొడుకులు, పార్టీ మారేవాడు సిగ్గులేని నా కొడుకు, రోజుకో పార్టీ పూటకో పెళ్ళాన్ని మార్చుకునేవాడు మనిషి కాదు, వాడు పెద్ద దున్నపోతు, ఎదవా, సన్నాసి. నువ్వు విమర్శించినప్పుడు బయటికి రా, నీకు దమ్ముంటే. నేను కొట్టేస్తారో పొడిచేస్తారో అనుకుంటే ఎట్రా పిచ్చ నా కొడక.
అవును, మరి ఇప్పుడు విలేకరుల మీద దాడులు జరుగుతున్నాయి కదా బాబాయ్ వరుస. ఇప్పుడు ఒక మొదటి రోజు రాప్తాడు సభలో జరిగింది, తర్వాత వచ్చేతలకి ఈనాడు కార్యాలయం మీద, నిన్నటికి నేను చూస్తే ఆంధ్రజ్యోతి విలేకరుల మీద దాడులు. అంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వాటిని బ్యాన్ చేయండి అంటే అసలు విలేకరులను చంపే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చు అంటారా? ఇది వాళ్ళ సిద్ధాంతం అనుకోవచ్చు అంటారా?
నా ఒక్క సాక్షి మీడియాలో తప్ప ఇంక ఏ మీడియా పనికిరాదు. నా సాక్షి మాట్లాడిందే సాక్ష్యం, ఇంకా మిగిలిన ఏ మీడియా మాట్లాడినా కానీ ఒక దౌర్భాగ్యం. ఇంకా పోతే ఏమంటే అంటే రేపు పొద్దున స్టూడెంట్లు కూడా చంపేస్తారు. ఎందుకంటే వీళ్ళకి ఉద్యోగాలు రాలేదని రోడ్డు మీదకి వచ్చారనుకో వాళ్ళని కూడా చంపేస్తారు. ఇది ఖచ్చితం. ఇప్పుడు మీడియా మీద దాడి చేయటం అంటే నేను ఓడిపోతున్నానని భయం, రేపు పొద్దున స్టూడెంట్లు తిరగబడతారో, ఉద్యోగాలు రాలేదని తిడతారో తెలీదు, ఎవరు ఏం చేస్తారనేది తెలీదు. అంటే మీడియాని ఇచ్చేసి ఇప్పుడు కేసీఆర్ పరిస్థితి ఏమైంది, వీడి పరిస్థితి కూడా అట్నే అవుతుంది.
అది ముఖ్యంగా కొడాలి నాని మాట్లాడుతూ ఒక పప్పు అంటూ లోకేష్ గారిని విమర్శించడం కానీ, అలాగే అతను పార్టీని నాశనం చేశాడంటూ చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
శాతకన్నాడు ఎన్నైనా మాట్లాడతాడండి. ఈ పప్పు గడు మాట్లాడి వాడికి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. వీడు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు. ఏంది వీడు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్? వీడు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయితే ఏమేమి మాట్లాడుతున్నారో మీడియాలో చూస్తూనే ఉండరు కదా.
అందరికీ తెలుసు ఎవడ పప్పు, ఈడు పప్పుగాడు, ఈడు ఒక పేడ పీసుకునే నాయాలు, లేదంటే టైలర్ ఇది వేసుకునేవాడు. ఈడు మాట్లాడితే ఎట్టగా, వీడికి టికెట్ లేదని చెప్పి ఏమైనా మాట్లాడతాడు. నిన్నటికి నిన్న మాట్లాడాడు కదా ఆళ్ళ రామకృష్ణారెడ్డి, ఈడు కూడా అట్నే వస్తాడు, ఈ టికెట్ ఇవ్వలేదని చెప్పేసి. నీకు కూడా ఆడికి కూడా బిస్కెట్ వేస్తారు, ఎమ్మెల్సీ ఇత్తాలి, మినిస్టర్ ఇత్తాలి రెండోసారి. ఎంత మామూలే, సరే ఇంటి గుట్టు బయట చెప్పకండి రా అని చెప్పేసి వాడు బతిలాడుకుంటున్నాడు. అది పరిస్థితి.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక ముఖ్యంగా గుంటూరులో వెలుగు చూస్తున్న డయేరియా కేసులు ఒక పక్కన ఎంత తీవ్రంగా విజృంభిస్తున్నాయి. ఒక పక్కన చూస్తే హైకోర్టు కూడా సుమోటోగా కేసు తీసుకొని వచ్చి నిన్న జీజీహెచ్ని సందర్శించిన పరిస్థితి. కానీ పక్కనే ఉన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అంటే ఇక్కడే కోతవేటు దూరంలో గవర్నమెంట్ హాస్పిటల్ కోతవేటు దూరంలో ఉన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఒక రోజు వచ్చారు విజిట్కి, తర్వాత రావడం మానేశారు. ఎందువల్ల అంటారు?
ఏమండి, ఒక విషయం చెప్తానండి, మేము వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా మేము రాలేదు, మాకేదో లక్ కుదిరింది ఇక్కడికి వచ్చాం అంతేగాని తర్వాత గుంటూరు పశ్చిమలో మాకు గుంటూరు పశ్చిమలోకి వస్తుంది అనుకుంటా జీజీహెచ్ కూడా సంథింగ్ వస్తుందా?
యా,
గుంటూరు పశ్చిమలోకి కూడా వస్తుంది. కానీ అదేంటి డయేరియా జరిగింది గుంటూరు వన్లో, అది ఆయన చూసుకోవాలి అని లెక్కలో మాట్లాడింది. నిన్న విలేకరులు అడిగితే లేచి వెళ్ళిపోయింది ఆవిడ. జీజీహెచ్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి జీజీహెచ్లో నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి. మీరు పెచ్చులు రాలిపోతున్నా కానీ, హైజీన్ శానిటేషన్ లేకపోయినా కానీ ఏమేం జరుగుతున్నాయో మీకు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో చూడండి,
నేను ఒకసారి
వీడియో చూడండి. అయ్యే పెచ్చులు రాలిపోయండి, పెయింటింగ్ లేదు, కనీసం హైజీన్ శానిటేషన్ లేదు. వచ్చిన వాళ్ళకి బంధువులకి కనీసం 3 వీడియోలు ఉన్నాయి అందులో.
ఇందులో క్లారిటీ లేదు, తర్వాత సపరేట్గా
సపరేట్గా పంపిస్తాను. లేదు చూసి వచ్చాను. ఎందుకండి ఆ వైద్య ఆరోగ్య శాఖ చేసే పనులు చూడండి. ఇక్కడ మన ఏ ఊరు అదే, చిలకలూరిపేట నియోజకవర్గంలో కొండవీటి కింద ఏ విధంగా గుంటలు తవ్విందో మీరే చూసుకోండి. గుంటలు తవ్విందో ఏ విధంగా చెరువులోతు తాడి చెట్లలో దోవిందో లేదో చూసుకోండి. ఎవడి సొమ్ము ఎవడు పంచుతున్నావు నువ్వు?
ఓకే, అంటే అన్నీ విత్ ప్రూఫ్స్ తోటి ఉన్నారు మీరు రెడీగా.
ఏంటండి ఇప్పుడు ఉన్న నిన్నటి దాకా రోడ్డు అయిన రోడ్లో ఇవాళ రోడ్లు వేస్తున్నావు అంటే సిగ్గు శరం ఉందా మీకు? లేదంటే అట్నే ఉండాలా?
అంటే రోడ్లు వేయడం కూడా అభివృద్ధి అంటున్నారు కదండి మరి ఇప్పుడు.
రోడ్లు వేయటం కాదు, రోడ్ల మీద కమిషన్లు ఇంకెక్కడ పోతానో. నిన్న ఆడుకున్న ఆంధ్రాలో హై స్కూల్ దగ్గర, వీటి దగ్గర కాలేజీల్లో ఫండ్స్ మిగిలిపోయినాయి. ఆడుకుందాం ఆంధ్ర అని చెప్పేసి నాసిరకం బ్యాట్లు, నాసిరకం కిట్లు కొని కాలేజీ స్టూడెంట్ని సర్వనాశనం చేశారు. సో సున్నానికి ఇన్ని కోట్ల, ఒక సున్నం పోయటానికి గ్రౌండ్కి ఇన్ని కోట్ల, ఏంటిది?
ముఖ్యంగా లక్ష్మీ పార్వతి నిన్న మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు, చంద్రబాబు ఆడిస్తున్నట్టల్లా ఆడుతుంది వైఎస్ షర్మిల అంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
నిన్ను కూడా ఆడిస్తున్నాడు కదా జగన్ రెడ్డి.
నీ ముసలి నువ్వు మామూలు దొడ్లో పడుకున్నావో ఏడ పడుకున్నావో, మా ఊరు పక్కనే మీ ఊరు, నీ పుట్టింది మాకు తెలుసు, నీ పుట్టిల్లు మాకు తెలుసు, నీ బతుకు మాకు తెలుసు. ఒక మొగుడు ఉండగానే ఇంకో మొగుడిని చేసుకున్న బతుకు నీది. నువ్వు ఎన్టీ రామారావుని, ఎన్టీ రామారావు పిల్లల్ని విమర్శించ నువ్వు ఉంచుకున్నాడు అంతే, పెళ్లి చేసుకోవాలి నిన్ను. నీ మొగుడు ఉన్నాడు కదా, విడాకులు ఇచ్చావా నువ్వు? ఉందా నీకు దమ్ము? లేదు కదా. విడాకులు లేకుండా పెళ్లి చేసుకుని నువ్వు మాట్లాడతావా లక్ష్మీపార్వతి?
అంటే ఏదో ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి చొక్కాలు మడత పెట్టడానికి సిద్ధంగా ఉండండి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలని ఎలా
ఏం లేదండి, ఏం మడత పెట్టుకోవాలనుకుంటున్నాడు అంటే తాడేపల్లి మడత పెట్టుకోవాలనుకుంటున్నాడు, విశాఖపట్నంలో మడత పెట్టుకోవాలన్నాడు. ఈ 3 రాజధానులు పోయినాయి, ఇంకా మిగిలిన రాజధాని ఏంటి? ఇప్పుడు హైదరాబాద్ కావాలని అడుగుతున్నారు. సిగ్గుందిరా మీకు? సిగ్గు శరం ఉందా? మనిషి పుట్టక పుట్టారా మీరు? మనిషి పుట్టక పుడితే చేయండి. ఏం పథకం? ఈ పథకాల మూల నువ్వు గెలుస్తాను అనుకుంటున్నావు కదా.
అంటే అది మా పార్టీ తరపున మాట్లాడలేదు, అది ఆయన వ్యక్తిగతంగా మాట్లాడారని చెప్పి ఏదో కవర్ చేస్తున్నారు కదా మళ్ళీ.
కవరా బొచ్చా ఇడు చేసేది? నా బొచ్చు బిక్కమ్మను నేను. ఇడు బొచ్చు బిక్కమంటాడు, ఇడు ఏమైనా మాట్లాడతాడు ఇడు. నా బొచ్చు బిక్కమ్మను ఏం మాట్లాడుతున్నాడు? సిగ్గు శరం ఉందా నీకు? మానవ మర్యాద ఉందా? లేదు కదా. ఇప్పుడు నువ్వు వచ్చి 5 సంవత్సరాల దగ్గర దగ్గర అయిపోవచ్చు, నీకు ఉంది 2 నెలలు. ఇప్పుడు కూడా ఆర్టీసీ బస్సులు చూడు, అబ్బా ఆ డొక్కు బస్సులు చూడు, ఆ రకంగా తుబ్బొట్టిపోయినాయి. అదిగో ఎప్పుడుదో బస్సు, ఎక్కడ ఉండిపోతాయో తెలీదు. ఈ మామూలుగా అయితే నాకు బండబూతులు వస్తాయి, తిట్టలేను.
వద్దు,
చూడది చూడండి, ఆ బస్సులు చూడండి ఎట్టండి.
సరే సరే, ఇదిగో బస్సుల సంగతి ఓకే. మరి ముఖ్యంగా చూస్తే రాప్తాడులో జరిగిన సభ ప్రపంచంలో ఎవరికి అంతమంది రాని అంత జనం మాకు వచ్చారు అంటూ తొడలు కొడుతున్నారు కదా మరి.
ఏందా తొళ్ళ కొట్టేది? తొళ్ళ కొట్టుకుంటావు, ముడి కొట్టుకుంటావు, మూతి కొట్టుకుంటాడు, ఎవడో తెలుసు. ఎవడ కొట్టుకుంటావు? డబ్బులు ఇస్తే అందరూ వచ్చారు, అది కూడా బెదిరిస్తే వచ్చారు. డబ్బులు ఇస్తే కూడా రాలా, మందు పోసి డబ్బులు ఇచ్చి జనాన్ని నువ్వు బెదిరించి తీసుకొచ్చావు, అంతేగాని ఎవడొచ్చాడు? ట్రాఫిక్ జామ్ నేను ఇక్కడ చేస్తా 5 నిమిషాలు. నేను మీటింగ్ పెట్టానని చెప్పి 100 మంది వస్తారు, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా వస్తారు, ఎస్పీలు డిఎస్పీలు కూడా వస్తారు. ఏదో బాబు ఏంది న్యూసెన్స్ పెట్టావని నేను రెడ్డి మీద కూర్చుంటా, రారా నా మీటింగ్ కంటానికి వచ్చారా?
అంటే ట్రాఫిక్
లేదు కదా, ట్రాఫిక్ జామ్ అయింది వచ్చింది అంతే.
ఏదైనా అంతే అంటారు ఇక.
మేము డబ్బులు పెట్టాం వచ్చాం. నీకు దమ్ముంటే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఎవడైనా కానీ వాళ్ళ సభకు వచ్చే వాళ్ళని నువ్వు అడ్డుకుంటున్నావు, అడ్డుకుంటున్నావు లేదా? అడ్డుకుంటున్నావు. నువ్వు కావాలని చెప్పేసి ఇక్కడే ఇదే సెంటర్లో జరిగిన ఘోరం మీకు తెలుసు. చివరికి పోలీస్ బ్యారికేడ్లను కూడా నెట్టుకొని వెళ్ళారు జనం. ఆ డబ్బులు ఇచ్చి వచ్చారా? మందు పోతే వచ్చారా? ఏం పోతే వచ్చారా? అభిమానంతో వచ్చారు. అభిమానమే నీకు లేదు. నువ్వు అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అయ్యావు, అంతకు మించి నువ్వు చేయగలిగింది కూడా ఏం లేదు, చేయలేవు కూడా.